కార్తీక పురాణము 4వ అధ్యాయము. దీపారాధన మహత్యము. వశిష్ఠుడు మిథిలాగరాధీశ, పరిపూర్ణమైన పుణ్యాన్ని ప్రసాదించే దీపారాధన వైభవాన్ని వివరిస్తాను, శ్రద్ధగా విను అన్నాడు. దీపారాధన ఏ విధంగా, ఎక్కడ, ఎప్పుడు, ఏ ఏ ఆశయాలలో, ఏ ఏ కోరికలు తీరాలని చేయాలో వివరించగా చెప్పాడు. రాజర్షి, కార్తీక మాసంలో గోపుర ద్వారం దగ్గర గాని, శివలింగం ముందర గాని, నదీ తీరాల్లో గాని దీపాన్ని వెలిగించాలి. ఆవు నేతితో గాని, నువ్వుల నూనెనో కానీ, ఇప్ప నూనెతో కానీ, ఆఖరకు ఆముదముతోనైనా సరే దీపాన్ని వెలిగించాలి. పుణ్యం కోసమే, ప్రసిద్ధి కోసమే, గొప్ప కోసమో, కోరికలు తీరడం కోసమో, దేనికైనా సరే తెలియక కానీ తెలిసి కానీ దీపాన్ని వెలిగించాలి. ఏ విధంగా వెలిగించినా వెలిగించిన వారికి దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది. దీపాన్ని పైకి ఎగదోసి వెలిగించినా సరే దీపారాధన చేసిన ఫలితం కలిగి తీరుతుంది, ముక్తి లభిస్తుంది, కోరికలు సిద్ధిస్తాయి. మహారాజా, పూర్వం పాంచాల రాజ్యాధిపతికి సమస్త భోగ భాగ్యాలు ఉన్నాయి. కానీ సంతానమే లేదు. ఆ కొరతతో రాజదంపతులు ఎంతగానో కృంగిపోయారు. వారు అంతులేని దాన ధర్మాలు చేశారు. ఫలితం లభించలేదు. చివరికి రాజు గోదావరి ఒడ్డున తపస్సు చేయడం మొదలుపెట్టాడు. మహారాజు తపస్సు చేస్తున్న సమయంలోనే పిప్పలాది మహర్షి అక్కడకు వచ్చాడు. రాజు ఎందుకు తపస్సు చేస్తున్నాడో తెలుసుకున్నాడు. మహారాజా, ఈ కార్తీక మాసంలో జపతపాదులు చేయడం కంటే నిత్యం చేసే దీపారాధన వలన నీ కోరిక సిద్ధిస్తుంది అని చెప్పాడు. రాజు వెంటనే తపస్సు మాని రాజధానికి చేరుకున్నాడు. శివప్రీతి కోసం అనేక పూజలు పురస్కారాలు చేసి ప్రతిరోజు దీపారాధన చేశాడు. మహారాజుకు భగవంతుని అనుగ్రహం లభించింది. మహారాణి గర్భమును ధరించింది. 9 నెలలు నిండినాక పండంటి పుత్రుణ్ణి జన్మను ఇచ్చింది. రాజు దంపతులు నగర ప్రజలు ఎంతో సంతోషించారు. రాజ్యమంతటా ప్రతి ఒక్కరిని కార్తీక వ్రతం ఆచరించమని హెచ్చరికలను జారీ చేశాడు. మహారాజు తన కుమారుడికి సత్రుజిత్తు అను పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. లేక లేక కలిగిన సంతానమని గారాభం చెయ్యడంతో సత్రజిత్తు దుర్వ్యసనాలకు లొంగిపోయాడు.
వేశ్యల వెంట తిరుగుతున్న కారణంగా అతడంటే అందరికీ అసహ్యం ఏర్పడింది. ఆ నగరంలో అందమైన ఒక బ్రాహ్మణ ఇల్లాలు ఉండేది. ఒకనాడు శత్రుజిత్తు ఆమెను చూశాక మోహపరసుడై ఆమె వద్దకు వెళ్ళి తన కోరికను తెలియజేసి సురత క్రీడలతో తనను ఆనందింపజేయమని అడిగాడు. అందచందాలు ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా రాజకుమారుని అందచందాలకు మురిసిపోయి అతని కోరికను అంగీకరించింది. ఆనాటి నుండి వాళ్ళు ప్రతిరోజు ఒకచోట కలుసుకుంటూ కామక్రీడలను కులుకుతుండేవారు. క్రమంగా వారి రహస్య వ్యవహారం బట్టబయలై అందరికీ తెలిసింది. ఆమె భర్త కూడా వీరిద్దరినీ గమనించాడు. ఎట్లాగైనా వీళ్ళని చంపాలని కక్ష కట్టాడు. సమయం ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నాడు. అది కార్తీక పూర్ణిమ సోమవారం. రాకుమారుని బ్రాహ్మణ స్త్రీ శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. అర్ధరాత్రి నిద్రలేచి తన ప్రియుడైన రాజకుమారుని కలుసుకోవడానికి బయలుదేరిన బ్రాహ్మణ స్త్రీ అది గమనించిన ఆమె భర్త సమయం దొరికిందని కత్తి పట్టుకుని ఆమె వెనుకనే బయలుదేరారు. పాడుబడిన శివాలయం కావడంతో కన్ను కనిపించని కటిక చీకటిగా ఉంది. రాకుమారుడు దీపం ఉంటే బాగుంటుందేమో అనడంతో బ్రాహ్మణ స్త్రీ వెళ్ళి తన చీర కొంగు చింపి వత్తి చేసింది. రాకుమారుడు అవతలకు వెళ్ళి ఆముదము తెచ్చాడు. ఆలయంలోని దీపపు కుందెలో ఆముదము పోసి వత్తి వేసి దీపము వెలిగించారు. ఆ వెలుగులోనే వాళ్ళు సరస సల్లాపాలాడుకున్నారు. తగిన అదను చూసి బ్రాహ్మణ స్త్రీ భర్త వారి దగ్గరకు వచ్చి వారిద్దరిని నరికేశాడు. ఆ తర్వాత ఆ కత్తితోనే తాను పొడుచుకొని మరణించాడు. కైలాసం నుండి శివదూతలు, యమలోకం నుండి యమదూతలు కూడా వారిని తీసుకువెళ్ళడానికి వచ్చారు. శివదూతలు రాకుమారుని బ్రాహ్మణ స్త్రీని రథం ఎక్కించుకొని తమ వెంట కైలాసానికి తీసుకెళ్లబోతున్నారు. బ్రాహ్మణ ఇల్లాలి భర్తని యమభటులు నరకానికి తీసుకుని ప్రయాణమైనారు.
అప్పుడు ఆ విప్రుడు యమదూతలతో, సదాచార సంపన్నుడైన నన్ను నరకానికి తీసుకుపోవడమేమిటి? చెడు ప్రవర్తనలు కలిగిన వారిద్దరినీ కైలాసానికి తీసుకువెళ్ళడమేమిటి అని మీకేమైనా బాగుందా అన్నాడు. చెడ్డవాళ్లను గౌరవించడమేమిటి? మంచి వాళ్ళని భరించరాని శిక్షలు వేయడమేమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు శివదూతలు ఆ విప్రునితో, నువ్వు మాట్లాడుతున్నది సరికాదు. కార్తీక పూర్ణమి సోమవారము శివాలయంలో దీపం వెలిగించడంతో వీరు చేసిన పాపాలన్నీ నశించాయి. పుణ్యలోకాలకు వెళ్ళే అర్హతను దీపారాధనతో వీరు సంపాదించుకున్నారు. నువ్వు ఎంతటి సత్ప్రవర్తన కలవాడవైనా దీపారాధన చేసి పవిత్రులైన వీరిని వధించడంతో పాపం మూట కట్టుకున్నావు. అందుకే నీకు యమలోకం లభిస్తోంది అని సమాధానం చెప్పారు. శివదూతలు చెప్పిన మాటలన్నీ విన్న రాకుమారుడు శివదూతలతో, అయ్యలారా, మీరు చెప్పిన మాటలను నేను కాదనగల శక్తి లేని వాడిని. కానీ మేము ముగ్గురము ఒకే సమయంలో శివుని సన్నిధిలోనే మరణించాము. కార్తీక మాస దీపారాధన వలన మాలో ఈ విధమైన భేదం కలిగిందంటున్నారు. కనుక దీపారాధన చేయడానికి అవసరమైన నూనెను తెచ్చి శివ సన్నిధిలో దీపం వెలిగించిన నాకు దాని వలన లభించే పుణ్యంలో కొంత ఈ బ్రాహ్మణునికి నేను ధారపోస్తాను. మా ముగ్గురిని శివ సన్నిధికి తీసుకుపోమ్మని చెప్పి తన ఫలితంలో కొంత బ్రాహ్మణునికి ధారపోశాడు రాకుమారుడు. చేసిన ఆ మంచి పనితో వాళ్ళు ముగ్గురు శివదూతలతో కలిసి కైలాసానికి వెళ్ళారు. మోక్షసిద్ధిని పొందారు. తనను చంపిన వాడిని కూడా రక్షించాలన్న రాకుమారుని మాటల వలన క్షమాగుణంతో దేన్నైనా సాధించవచ్చని తెలుసుకుని క్షమాగుణాన్ని అలవాటు చేసుకోవాలని గ్రహించాలి. నాలుగవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జన.